దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు శ్రేష్టమైనటువంటి వాగ్దానము సిద్ధపరిచి ఆయన ఉంచి ఉన్నారు. ఇదిన మనతో ప్రత్యేకంగా మాట్లాడాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దెంబిలరి అనుదిన ధ్యానములు మీకు మీ కుటుంబాలకు ఎంతగానో దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంటూ ఉన్నాయని నమ్ముచి ఉన్నాను. ఈ సమయంలో తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి దర్శించి ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచి ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము ఆదికాండము 22వ అధ్యాయము 14వ వచనమును చదువుకుందాం. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. దేవుని స్తోత్రం. అబ్రహాము జీవితంలో దేవుని శ్రేష్టమైనటువంటి కార్యాలను మనం చూడగలం. అబ్రహాముతో దేవుడు మాట్లాడి, నీ యొక్క దేశమును, నీ పట్టణమును, నీ యొక్క జనులను, నీ కుటుంబమును విడిచిపెట్టి నేను చూపించుపు దేశానికి నువ్వు వెళ్ళిపో అని అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహాము తన జీవితంలో దేవుని యొక్క మాటకు లోబడి దేవాది దేవుడు చూపించినటువంటి స్థలానికి వెళ్ళిపోయాడు. తనకు కలిగిన సమస్తమును కూడా దేవుని కోసం విడిచిపెట్టేశాడు. అనేక సంవత్సరములుగా మరి బిడ్డలు లేకపోతే దేవుడు వాగ్దానం చేశాడు. ఇంచుమించు 100 సంవత్సరములు వయసు ఉన్నప్పుడు దేవుడు అతనిని శారాను జ్ఞాపకం చేసుకొని చక్కని కుమారుని ఇస్సాకును దేవుడు ఇచ్చాడు. ఇస్సాకుని ఇచ్చిన తర్వాత దేవుడు అంటున్నాడు, అబ్రహామా, నువ్వు ఎక్కువగా ప్రేమించే నీ కుమారుని నాకు బలివ్వు, నేను చూపించు పర్వతము మీద నీ కుమారుని నాకు బలివ్వాలి అని దేవుడు అడిగినప్పుడు దెంబిలరా అబ్రహామును దేవుడు పరిశోధించాడు. అబ్రహాముకు ఒక పరీక్ష దేవుడు పరీక్షిస్తూ ఉంటున్నాడు. అబ్రహాము ఏం చేస్తాడా అని దేవుడు చూస్తూ ఉంటున్నాడు. అబ్రహామును దేవుడు అడిగాడు, నీ కుమారుని నాకు బలివ్వు అని అడిగినప్పుడు అబ్రహాము గొప్పవాడండి, విశ్వాసులకు తండ్రి. తనకి విశ్వాసము, దేవునికి నేను నా కుమారుని బలి ఇచ్చినప్పటికీ కూడా నా కుమారుణ్ణి బ్రతికించగలడు అన్నటువంటి విశ్వాసం.
దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించినటువంటి వ్యక్తిగా అబ్రహాము ఉంటున్నాడు. ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే, తన కుమారుని కంటే దేవుణ్ణి ఎక్కువగా అబ్రహాం ప్రేమించాడు. దేవుని మాటకు విధేయత చూపించాడు. దేవునికి భయపడినటువంటి వ్యక్తిగా అబ్రహాము జీవించాడు. ప్రతి విషయాలలో దేవుడు ఏది చెప్తే అది చేసినట్లుగా అబ్రహాము జీవితంలో మనం చూస్తాం. తన కుమారుని బలి ఇవ్వమన్నప్పుడు దేవుడు చూపించినటువంటి పర్వతం దగ్గరికి వెళ్ళిపోయాడు. బలి ఇవ్వడానికి అబ్రహాము సిద్ధపడ్డాడు. కానీ దేవుడు ఆ బలిని కోరలేదు. కానీ ఇస్సాకుకు బదులుగా ఒక పొట్టేలును దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు. అప్పుడు అబ్రహాం అంటున్నాడు, యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును. అబ్రహాముకి ఏది అవసరమో ఆ కొండ మీద దేవుడు దాచి ఉంచి ఆ యొక్క శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదమును అబ్రహాముకు దేవుడు అనుగ్రహించాడు. మన దేవుడు యెహోవా ఈరే, మనలను చూచే దేవుడు. మనకి ఏది అవసరమో, ఏ యొక్క కష్టములో మనం బ్రతుకుతూ ఉన్నామో, ఏ స్థితిలో మనం ఉన్నామో ఆయన మనం చూచే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మన అవసరతలు తీర్చే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. అబ్రహాము జీవితంలో ఆ కొండ మీద తనకేది అవసరమో తన కుమారునికి బదులుగా ఒక పొట్టేలును దేవుడు అనుగ్రహించాడు. ఈరోజు ఒకవేళ ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారేమో, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారేమో, కుటుంబ సమస్యలతో బాధపడుతూ ఉన్నారేమో, లేకపోతే ఏ యొక్క పరిస్థితులు గుండా మీరు ప్రయాణం చేస్తున్నారో, ఈరోజు ఆయన మిమ్మల్ని చూస్తున్నారు, మీ పరిస్థితులను చూస్తున్నారు. మీకు సహాయం చేయాలని, విడుదల అనుగ్రహించాలని నా దేవుడు ఆశపడుతూ ఉంటూ ఉన్నారు. అని యెహోవా ఈరే, ఈరోజు అని యెహోవా ఈరేగా నిన్ను చూచుకునే దేవుడుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఈరోజు అబ్రహాములాగా దేవుని మాట విని, అబ్రహాములాగా దేవుని మీద ఆధారపడి, అబ్రహాములాగా విశ్వాసము కలిగి, అబ్రహాములాగా దేవుని ప్రేమించగలిగితే ఈరోజు మీకు నాకు కూడా ఆయన యెహోవా ఈరేగా ఉండాలని, మనల్ని చూచుకునే దేవుడిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ పాద సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడారు. ఈ దినం తండ్రి మాకు యెహోవా ఈరేగా మమ్మల్ని చూచుకునే దేవుడిగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచి ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.